మే పదమూడవ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికలు జిల్లాలో ప్రశాంతంగా ముగిశాయి. విజయనగరం జిల్లాలోని ఏడు నియోజకవర్గాల పరిధిలో ఎనభై ఒకటి పాయింట్ మూడు మూడు పోలింగ్ శాతం నమోదైంది. మొత్తం పదిహేను లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది ఓటర్లు ఉండగా పన్నెండు లక్షల డెబ్బై ఒక్క వేల నూట డెబ్బై మూడు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. నియోజకవర్గాల వారీగా రాజాంలో డెబ్బై ఆరు శాతం, బొబ్బిలి ఎనభై పాయింట్ మూడు నాలుగు శాతం, చీపురుపల్లిలో ఎనభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, గజపతి నగరం ఎనభై ఆరు పాయింట్ నాలుగు నాలుగు శాతం, నెల్లిమర్ల ఎనభై ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం, విజయనగరం డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు, ఎస్కోట ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం చొప్పున పోలింగ్ నమోదైంది. పోలింగ్ ముగియటంతో జూన్ నాలుగవ తేదీన జరిగే ఓట్ల లెక్కింపునకు జిల్లా యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. లెక్కింపు జరిగే లెండీ కళాశాల జేఎన్టీయూ వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసింది. లెక్కింపునకు అవసరమైన సిబ్బందిని కేటాయించారు. కౌంటింగ్ సూపర్వైజర్లు, సహాయకులు, సూక్ష్మ పరిశీలకులు కలిపి మొత్తం తొమ్మిది వందల డెబ్బై రెండు మందిని నియమించారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల కల్లా ఈవీఎంల లెక్కింపు ప్రారంభం కాగా అందుకు అరగంట ముందే పోస్టల్ బ్యాలెట్ను లెక్కించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈవీఎంల ఓట్ల లెక్కింపు కోసం ప్రతి కేంద్రంలోనూ పద్నాలుగు బల్లల చొప్పున, పోస్టల్ బ్యాలెట్ కోసం నాలుగు బల్లల చొప్పున ఏర్పాటు చేస్తున్నారు. ఓట్ల లెక్కింపు రోజున ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. ఊరేగింపుల్లో బాణాసంచా నిషేధించారు. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం విజయనగరం ప్రజల ఎలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారి దేవర ఉత్సవం అత్యంత వైభవంగా సాగింది. విజయనగరం పట్టణంలో కొలువైన వనం గుడిలో అమ్మవారికి తొలుత ఆలయ ప్రధాన అర్చకులు బంటుపల్లి వెంకట్రావు, ఈవో డివివి ప్రసాదరావు తదితరులు ఆధ్వర్యంలో స్నపనం, పంచామృతాభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో అమ్మవారికి పూజలు జరిపిన అనంతరం అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా జయ జయ ధ్వానాల నడుమ హుకుంపేట చదురుకు చేర్చారు. అక్కడ భక్తుల దర్శనం అనంతరం మూడు లాంతర్ల వద్దనున్న చదురుగుడికి చేర్చారు. చదురుగుడిలో ఆరు నెలల పాటు అమ్మవారు దర్శనమివ్వనున్నారు. జిల్లాలో మే నెలలో వానలు కురవటంతో రైతులు ఖరీఫ్ సాగు పనులు మొదలుపెట్టారు. ఇప్పటికే మెట్ట పంటల సాగును ఆరంభించారు. మరొకవైపు రైతుకు అవసరమైన సహకారం అందించేందుకు వ్యవసాయ ప్రణాళికలు రూపొందిస్తోంది. జిల్లాలో ఖరీఫ్ సాధారణ విస్తీర్ణం ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల ఎనభై రెండు హెక్టార్లు. ఇందులో వరి తొంభై వేల యాభై హెక్టార్లు కాగా మిగిలిన విస్తీర్ణంలో మొక్కజొన్న, చోడి, పత్తి, వేరుశనగ, గోగు, మిరప, చెరుకు తదితర పంటలు సాగవ్వనున్నాయి. నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై క్వింటాళ్ల వరి విత్తనాలు అవసరమని అధికారులు నిర్ణయించారు. వీటిలో ఎంటీయు పదకొండు వందల ఇరవై ఒకటి, ఎంటీయు పన్నెండు వందల ఇరవై నాలుగు, సోనా, స్వర్ణ, ఆర్జీఎల్ వంటి రకాలున్నాయి.
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో ఉప విద్యాశాఖాధికారి నియామకం కోసం నిర్వహించే ఆన్లైన్ పరీక్ష జిల్లాలో ప్రశాంతంగా ముగిసింది. జిల్లాలోని ఆరు కేంద్రాల్లో ఈ పరీక్షను మే ఇరవై ఐదవ తేదీన నిర్వహించారు. పరీక్షకు ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై మంది దరఖాస్తు చేసుకోగా ఆ మేరకు అధికారులు ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. ఈ ఏడాది కూడా మత్స్యకార భరోసా సాయాన్ని అందించేందుకు జిల్లా అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. ఏప్రిల్ పదిహేనవ తేదీ నుండి జూన్ పద్నాలుగవ తేదీ వరకు అరవై ఒక్క రోజుల పాటు సముద్రంలో మత్స్యకారుల వేటపై రాష్ట్ర ప్రభుత్వం నిషేధం విధించింది. మత్స్య ఉత్పత్తి పెంపుదల లక్ష్యంగా అమలు చేస్తున్న వేట నిషేధం కారణంగా జీవనోపాధి కోల్పోయిన ఒక్కో మత్స్యకార కుటుంబానికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తోంది. జిల్లాలోని పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లో ఇరవై ఒక్క కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంది. సముద్రంలో ఐదు వందల ఎనభై నాలుగు సాంకేతిక బోట్లు, రెండు వందల డెబ్బై నాలుగు సాంప్రదాయ బోట్లలో మత్స్యకారులు వేటను సాగిస్తున్నారు. కొత్తగా మరో ఇరవై ఏడు బోట్లకు రిజిస్ట్రేషన్ అయ్యింది. మొత్తంగా మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మందికి ఉపాధి వర్తించడానికి అధికారులు ప్రతిపాదనలు పంపారు.